హాయ్ అందరికీ, మా ఛానల్కు స్వాగతం. ఈ రోజు మనం నా మనసుకు దగ్గరగా ఉన్న సమస్యలు పరిష్కరించి ఉత్పత్తులు రూపొందించడంలో మార్పు తెస్తున్న డిజైన్ థింకింగ్ను లోతుగా తెలుసుకోబోతున్నాం. మనం దీన్ని ఐదు నిమిషాల్లో వివరిస్తాం. కాబట్టి మీలోని ఆవిష్కర్తను బయటకు తీసేందుకు సిద్ధంగా ఉండండి. మొదలు పెడదాం. అంటే డిజైన్ థింకింగ్ అంటే ఏమిటి? ఇది మనుషులపై ఆధారపడిన ఆవిష్కరణాత్మక దృష్టికోణం, వినియోగదారులను అర్థం చేసుకోవడం, వారితో అనుభూతి చెందడం ద్వారా వారి అవసరాలకు నిజంగా సంబంధించిన పరిష్కారాలను సృష్టించడంపై దృష్టి పెడుతుంది. శక్తివంతమైన, రేఖీయంగా లేని, నాన్ లినియర్ సృజనాత్మక సమస్య పరిష్కారాన్ని, వేగవంతమైన ప్రోటోటైపింగ్ను ప్రోత్సహిస్తుంది. ఇది మనుషులను ముందుగా ఉంచి మొదటి నుంచే సరైన సమస్యలను పరిష్కరించడమే లక్ష్యంగా ఉంటుంది. డిజైన్ థింకింగ్ను ఐదు ముఖ్యమైన దశలుగా విభజించవచ్చు. మనకు ఎంపతైజ్. ఇక్కడ మనం వినియోగదారులను, వారి సవాళ్లను లోతుగా అర్థం చేసుకోవడానికి పరిశోధన. లక్ష్యం ఏమిటంటే వారి దృష్టికోణంలో ప్రపంచాన్ని చూడటం. తర్వాత డిఫైన్ దశ వస్తుంది. ఇక్కడ మనం మన పరిశోధన ఫలితాలను సమీకరించి స్పష్టమైన సమస్య ప్రకటనను రూపొందిస్తాము. ఇది పూర్తిగా మనుషులపై ఆధారపడిన విధంగా సమస్యను నిర్వచించడమే. తర్వాత ఐడియేట్ దశ వస్తుంది. ఇది సరదాగా ఉండే భాగం. ఇక్కడ సృజనాత్మకమైన పరిష్కారాలను బ్రెయిన్ స్టార్మ్ చేస్తాము. ఇక్కడ ఏ ఆలోచన అయినా చెడు ఆలోచన కాదు. అదంతా అయిపోయిన తర్వాత మనం ప్రోటోటైప్ దశకు వెళ్తాం. ఇక్కడ తక్కువ ఖర్చుతో త్వరగా పరిష్కారాల నమూనాలను, ఆలోచనలను జీవితంలోకి తీసుకువస్తాము. దీనిని ఒక రఫ్ డ్రాఫ్ట్ లా ఊహించండి. చివరగా టెస్ట్ దశకు వెళ్తాము. ప్రోటోటైప్స్ను వినియోగదారుల ముందుంచి వారి అభిప్రాయాన్ని తెలుసుకుని పరిష్కారాన్ని మెరుగుపరుస్తాము. ఈ అభిప్రాయ చక్రం డిజైన్ థింకింగ్ను అంత శక్తివంతంగా చేస్తుంది. ఈ ప్రక్రియ అంత ప్రభావవంతంగా ఉండటానికి కారణం ఏమిటి? అదే రిస్క్ను తగ్గిస్తుంది. నిజమైన వినియోగదారులతో తొందరగా తరచూ పరీక్షించడం ద్వారా ఎవరికీ అవసరం లేని పరిష్కారంపై ఎక్కువ సమయం, డబ్బు ఖర్చు చేయరు. ఇది సహకారాన్ని ప్రోత్సహిస్తుంది, మీ టీంలోని విభాగాల మధ్య గోడలను కూల్చేస్తుంది. ముఖ్యంగా ఇది ఎప్పుడూ మరింత వినూత్నమైన, ప్రభావవంతమైన, వినియోగదారులకు అనుకూలమైన ఉత్పత్తులు, సేవలకు దారితీస్తుంది. ఇది స్థిరమైన ఆవిష్కరణకు మార్గదర్శక పథం. సరే, ఇప్పుడు ముఖ్యమైన విషయాలతో ముగిద్దాం. డిజైన్ థింకింగ్ క్లిష్టమైన సమస్యలను పరిష్కరించడానికి మానవ కేంద్రిత ప్రక్రియ అని గుర్తుంచుకోండి. దాని ఐదు దశలు empathize, define, ideate, prototype, test ఆవిష్కరణకు శక్తివంతమైన ఫ్రేమ్వర్క్ను అందిస్తాయి. దీని తుది లక్ష్యం మీ వినియోగదారులు ఇష్టపడే అర్థవంతమైన, విలువైన పరిష్కారాలను సృష్టించడం. మీరు ఈ నైపుణ్యాన్ని పూర్తిగా నేర్చుకుని డిజైన్ థింకింగ్లో నిపుణుడిగా మారడానికి సిద్ధంగా ఉంటే మీకోసం ఒకటి ఉంది. ఈ అంశంపై మరింత వివరమైన, తగ్గిన ధరలో శిక్షణను అందిస్తున్నాను. ఇది మీ ప్రత్యేక అవసరానికి అనుగుణంగా రూపొందించబడుతుంది. ఆసక్తి ఉంటే ఐఎన్ఎఫ్ఓ ఎట్ ఎస్ఏఎంఐ ఓఆర్జీకు మెయిల్ చేయండి. వీడియో ధన్యవాదాలు. తదుపరి వీడియోలో కలుద్దాం.